హలో అండి, vadapallis kitchen నుంచి ఇవాళ menthi parota చేసి చూపించిపోతున్నానండి మీకు. ఇదిగోండి ఈ మధ్యన వెయిట్ లాస్ థాలీ అని పెడుతున్నాను కదండి, చెప్పాను కదండి మీకు. డిఫరెంట్ టైప్లో లైట్ అంటే ఖర్చు ఎక్కువ లేనిది పెడతాననేసండి. అగోండి, ఇది మనం రొట్టు కూడా తినొచ్చండి మధ్యాహ్నం. ఇదిగోండి, నేను ఇవాళ అయితే మెంతికూర తీసుకున్నానండి. కొద్ది జీలకర్ర వేసాను, ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం మీకు కావాలంటే ఉల్లిపాయ అల్లం కూడా వేసుకోవచ్చండి. ఇది కూడా మనం ఒక ఈ మెత్తగా పిసుక్కునండి. అంటే అన్నం అంత అన్నం తినకుండా ఒక్కటి రొట్టె అండి. మల్టీగ్రేట్ పిండి ఉందనుకోండి, మల్టీగ్రేట్ పిండి మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. నేను చేసి చూపిస్తానండి. ఇప్పుడు నేను చెప్పవలసింది ఏంటంటే, ఇవాళ రొట్టి, మెంతి రొట్టి, దాని తోడు ఇదిగోండి, మీరు దీన్ని ఏమంటారు మన ఆంధ్రాలోని గెంజి అంటారు, అన్నం అంటారండి. ఒడ్డోళ్ళు పొక్కళ్ళు బాత్ అంటారండి, బీహార్ కేసోళ్ళు మాడబాత్ అంటారండి. ఇప్పుడు ఇది తిన్న వాళ్ళు నేను చూసిన లెక్క ప్రకారం చెబుతున్నానండి, మిమ్మల్ని ఎలా తినమని చెప్పట్లేదండి. మనం ఇప్పుడు మాకు బోల్డ్ ఉంది, మాకు గింజాన్నం తింటామా మేము అనొచ్చండి. ఇది పొట్టకి ఎంత సలవ చేస్తుందో, ఒకవేళ మోషన్లు ఎక్కువ అవుతున్నా మీరు గింజ అన్నం తిని చూడండి, ఒక ట్యాబ్లెట్ వేసుకుని వెంటనే బంద్ అవుతుందండి. ఇప్పుడు ఇది తిన్న వాళ్ళు నేను చూసినంత వరకు నండి అక్కడ జుట్టు మెరవదు ఎవరికీనండి. అంటే మనం గొప్ప తిండి తింటున్నామండి, తినటం కాదంటలేదండి నేను. వాళ్ళేమో పాపము మాడన్నం ఇందులో మా తింటే ఏం తింటారు, ఒక పచ్చిమిరకాయ కానీ, ఒక ఉల్లిపాయ కానండి, లేకపోతే ఏంటంటారు మునగాకండి ఉడకబెట్టుకు తింటారండి. వాళ్ళు తిన్న ఆహారానికి వాళ్ళకి చూస్తే అండి ఎవ్వరికి కళ్ళజోడు పడదండి. ఆదివాసీ వాళ్ళకి, ఒడ్డోళ్ళకి చెప్పట్లేదండి నేను, లోకల్ ఆదివాసీ వాళ్ళకి చెప్తున్నానండి. వాళ్ళు పాపం మీ అన్నం కొంచెం ఉప్పు వేసుకుని పనికి వెళ్ళిపోతారండి. ఆ అన్నం తిన్న వాళ్ళు ఎవ్వరికి కళ్ళజోడు ఉండదండి, జుట్టు మెరవదు, కాస్కరికే మనకలా బట్టతాలు కూడా రాదండి. మరి దాన్ని బట్టి మనం మంచిది తింటున్నాం, వాళ్ళ విటమిన్లు అన్నీ వాళ్ళు తింటున్నారండి, మనం పై పై ఫుడ్లు అండి. అయ్యో అలాంటి అయ్యో మేము సంపాదించుకుంటున్నాం, ఇదేంటి ఇప్పుడు ఇలా చెప్తున్నారండి. సంపాదించుకుంటాం, అందరూ సంపాదిస్తారండి, ఆరోగ్యం ఉంటే కదండి. ఇప్పుడు నాగార్జున గారు, మహేష్ బాబు గారు, రవితేజ మనకంటే డబల్కి డబల్ సంపాదిస్తున్నారండి. అలాగని వాళ్ళు పళ్ళాలు పళ్ళాలు హోటల్లో పడి తింటున్నారండి. ఒక రోజు తిన్నారంటే ఆ విలువ 4 రోజులు డైటింగ్ చేస్తారండి వాళ్ళు. అది నేను చెప్తున్నాను ఏంటంటే అండి, తినాలండి. హాస్పిటల్ చుట్టూ 30 ఏళ్ళు 35 ఏళ్ళు వచ్చేసరికి వెయిట్ పెరిగిపోయి కాళ్ళు నొప్పులు, నాకు తెలిసి సగం కాళ్ళు నొప్పులు మన ఈ రాళ్ళు వల్ల కూడా వస్తున్నాయి అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చాక నేను చూస్తున్నాను, వెయిట్ కాళ్ళ మీద పడుతుందండి, మోకాళ్ళ మీద. నడవటం వేరండి, మనం నుంచుంటాం వేరండి. నుంచున్నప్పుడు కాళ్ళు బరువు అంతా పడుతుందండి. అందుకని వాళ్ళు డైటింగ్ థాలీ నేను చెప్పాను కదండి, రోజు డైటింగ్ థాలీ పెడుతున్నారు ఈవిడ అనేసి అనుకుంటున్నారేమో అండి. ఆ విధంగా ఈ విధంగా కూడా మనం ఈజీగా కూడా చేసుకోవచ్చండి. ఇక మనం రొట్టె అండి, మల్టీగ్రేట్ పిండిలో 2 3 4 రకాల పిండిలు కలుగుతాయండి. ఇలా మధ్య మధ్యలో క్యారెట్ వేసుకున్న ఒకసారి, మెంతికూర వేసుకున్న ఒకసారి, పాలకూర వేసుకున్న ఒకసారి, ముల్లి కూడా మంచిదండి, ముల్లి వేసుకున్న ఒకసారి. అంటే చేవలు తగ్గించుకుని కూరలు పదార్థాలు లోపలికి వెళ్ళాలని నేను చెప్పేదల్లా అండి. అంటే మిమ్మల్ని తినొద్దు, మేము డబ్బు సంపాదించుకుంటున్నామని కాదండి. తిని మనం ఏం సంపాదించుకుంటున్నాం చెప్పండి? రోగాలు తెచ్చుకుంటున్నాం. రోగాలు రాకుండా మనం ఆడవాళ్ళు అయితే మనం చేస్తాం కాబట్టి మగోళ్ళకి మన పిల్లల్ని ఒక రీతిలో అలవాటు చేసామంటే ఇప్పుడు రోజులు ఎలా ఉన్నాయంటండి, ఆరోగ్యం ఉన్నవాడే కోట్లు ఉన్నవాడితో లెక్కండి. ఇప్పుడు వాళ్ళు సినిమా యాక్టర్ల గురించి చెప్పానండి, ఇదేంటి ఈవిడ వాళ్ళతో పోలుతుంది. వాళ్ళకి ఏంటంటే అండి, చెకప్ చేయించుకుంటారు కాబట్టి వాళ్ళు ఎప్పుడు తినాలి ఎప్పుడు తగ్గాలని తెలుస్తుందండి. మనకి ఎప్పుడైనా సరే అన్నం తిన్నామంటే మళ్ళీ పెట్టారంటే ఎవరన్నా ఇంత అన్నం ఒక గుప్పుడు అన్నం తినేటట్టు ఖాళీ ఉంచుకుని తినాలండి. ఇది నాకు ఇప్పుడు కాదండి, మా భర్త గారు చచ్చిపోయారండి, మా రాజుగారు. ఆయన 40 సంవత్సరాల క్రితం అనేవారు అప్పుడండి, మనం తిన్నామంటే మళ్ళీ ఎవరన్నా పెడితే గుప్పుడు అన్నం తినేటట్టు ఉండాలనేసి అండి. ఇప్పుడు మీరు పార్టీకి వెళ్తారండి, ఏం తింటారు చెప్పండి? పెళ్ళిళ్ళ పార్టీకి వెళ్తే ఎవరైనా సరే బిర్యానీ మీద పడతారండి. ఆ బిర్యానీలో ఏమి నూనె వేస్తున్నాడు, ఏమి డాల్డా వేస్తున్నాడు, ఏట్లు కొవ్వులతో చేసింది. ఈ మనకి ఇంటికి వచ్చాక రాత్రి అంతా నిద్ర పట్టక గడబళ్ళు గుడగొళ్ళు ఓ థమ్స్అప్ చేస్తే తాగుతాం. థమ్స్అప్లో ఎంత పర్సెంట్ షుగర్ కలిపారండి? 90%. ఏమి నిమ్మకాయ నీళ్ళు ఎందుకు కలిపి తాగమండి? అది ప్యాషన్ అండి. అది తాగినోడు పిచ్చోడితో లెక్కండి. నేనైతే సన్నంగా ఉంటానండి, ఎండిపోయి ఉంటాను నేను, నాకు అంత ఏమీ లేవండి అంత జబ్బులు కూడాని. అది మన ఏంటంటే మేము రాత్రులు మా ఇంట్లో ఎవరైనా సరే లైట్గా తింటామండి. ఏ చికెన్ తిన్నా ఏది తిన్నా ఒక పూటే అండి, రెండో పూట ముట్టుకోమండి. దాన్ని ఉంచేయటమో లేకపోతే పని మనిషికి ఇచ్చేయటమో ఏదో ఒకటి అండి. అంతేగాని తెచ్చుకున్న కాడికి మీరు పొద్దున్న టిఫిన్ మానేసి ఎంత తినండి, మీరు తిండి మధ్యాహ్నం ఎంత ఏదంటే తినండి పర్వాలేదు, మూడు వంతులు 3-4 పళ్ళాలు తినేయండి, ఏమీ చేయదండి. కాకపోతే రాత్రులు ఏవి తింటానండి, అందరూ చూస్తున్నాము చిన్న చిన్న పిల్లలు కూడా బంతిల్లా తయారవుతున్నారండి. చిన్నప్పుడు బాగుంటారండి, పెద్ద ఎదిగాక అయ్యే జబ్బులు వస్తాయండి. అందుకే నేను మళ్ళీ మీకు ఈ పొక్కళ్ళ బత్తి వాళ్ళు తింటామండి మేము. పొక్కళ్ళ బత్తులు ఉప్పేసి తినొచ్చు, కొద్దిగా పెరిగేసుకుని కానీ కొంచెం అల్లం పచ్చడి కానీ ఆవకాయ గుజ్జు కానీ ఏదన్నా ఉంటే తింటే మీకు పొట్ట దాని తర్వాత మీరే అంటారండి. అంటే ఇప్పుడుకిప్పుడు శరీరం మారిపోదండి, మెల్లిమెల్లిగా చేయగా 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 మనకి ఉప్పు ఎక్కువ తింటాన్ని బ్లడ్ ఈ మధ్యన చూస్తున్నామండి చాలామందికి బ్లడ్ క్లాట్లు కట్టేయటం. ఉప్పు తిన్నామంటే దానికి తగ్గట్టు నీరు తాగితేనే మన నీరుడు ద్వారా ఆ ఉప్పు పోతుందండి. తాగని చేత ఏమవుతుందండి, బ్లడ్ క్లాట్లు కడతాం ఇయ్యనండి. అందుకే పచ్చళ్ళు ఏంటి, ఇప్పుడు మనం బిర్యానీలు అవి తింటున్నామండి బయట మొన్న ఏదో హోటల్లో చెప్తున్నారండి పురుగులు వచ్చినాయి అండి. దాని బదులు ఇంటికాడ మనం హోటల్లాగే తినాలని ఏముందండి, నోటికి రుచికి ఏదో ఒకటి మనం చేసుకుని తినొచ్చండి. 2 లవంగాలు కొట్టుకేసుకుంటే చికెన్లో అదే బాగుంటుందండి. ఇదిగోండి వాళ్ళ డైటింగ్కి మేము మెంతికూర వేసండి. నేను ఎక్కువ చెబుతున్నాను అనుకోకండి, నేను అక్కడ ఉన్న ఏరియా చూసి వచ్చానండి, అందుకే ఇక్కడ చూస్తుంటే భయం వేస్తుంది. ఇప్పుడు నూటికి ఎక్కువ బట్టతలు, నూటికో 10 మంది కన్నా బట్టతలు వచ్చేస్తున్నాయండి. అక్కడ చూస్తే జుట్టు మెరవదని మీకు చెప్తే నమ్మరండి. ప్రెగ్నెంట్ లేడీసు ఒక గంటలో పురుడు వస్తుందనగా కూడా పుల్లల మూట నెత్తి మీద పెట్టుకుని పెద్ద పెద్ద మోపులు పట్టుకొస్తారండి. పుల్లలు అమ్మి వెళ్ళి పురుడు అవుతుంది, నాలుగో రోజు మళ్ళీ మొదలవుతుందండి, తయారవుతుందండి. వాళ్ళ తిండి బాగుందంటారు, మన వ్యవహారం మనం అయితే ఇంక 3 నెలల వరకు లెగలేమండి నీరసాలతో. పాప మళ్ళీ గంజి అన్నం, ఆకులు, ములగాకులు, ఏ ఆకులు పడితే ఆకులు తింటారండి బాబు వాళ్ళు.
ఏరుకునండి. అందుకని మనం తిండిని బట్టే అండి. అందుకని మనకు తగ్గట్టుగా మనం తినాలనేసి మీకు నాకు చూపించాలనిపించింది. డైటింగ్ తల్లిలో ఇంత చెప్పలేనండి నేను, షార్ట్ వీడియో తీస్తాం కాబట్టి అండి. అందుకని నేను ఇప్పుడు చెప్పాను అనమాట మీకు. మీరు కూడా వీలైనంత వరకు బయట బిర్యానీలు మానేయండి. ముందు చెప్పింది బిర్యానీ అన్నట్లుకంటే డేంజర్ అండి. ఇప్పుడు మీకు డాల్డా ఇది వరకటి రోజుల్లో ప్యూర్ వచ్చిందండి. ఇప్పుడు ఏమో అంటున్నారండి, ఏదో బండి డీజిల్ ఇవి మిగిలిన వాటితో కలిపి అలా చేసేస్తున్నారండి. అదంతా ఎందుకంటే స్వీట్లో కూడా మీకు ఇది ఎత్తాడండి, ఫెవికోల్ జిగురు రావటానికండి. మా హోమియోపతి డాక్టర్ ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం చెప్తే మేము ఎప్పటి నుంచి పార్టీలో స్వీట్లు తినమండి. మళ్ళీ ఇంట్లో బూరెలు వండు తినొచ్చండి, అదేం పర్లేదు, మనం చేసుకునే కదండి. బూరెలు ఏం కలపరండి, రసగుల్లాలు అనగా ఈ స్వీట్లు ఆ స్వీట్లు అనగా అండి. అందులో అంటే ఫెవికోల్ జిగురు రావటానికి ఫెవికోల్ వేస్తాడు అంటున్నాడు. ఇదిగోండి ఈ రొట్టె అన్నదండి, మీరు ఎంత మెదైంత అంత స్మూత్గా అందంగా వస్తుందండి. ఇందులో జొన్నపిండి కొంచెం, శనగపిండి కొంచెం, రాగిపిండి కొంచెం లైట్గా కొంచెం, అలాగా సజ్జల పిండి ఇలా కలుపుకుని 4 రకాలు కలుపుకుంటే గోధుమ పిండి తక్కువ తినడానికి ఇవన్నీ కలపమంటున్నానండి. గోధుమ పిండి కూడా నేనేమి మంచిదని చెప్పట్లేదండి. ఇప్పుడు మనకు అంతగా చేరా లేదండి, ఇంకేది మనకి మన సైంటిస్టులు కనిపెట్టే వరకు ఈ గోధుమ పిండి కొంచెం కొంచెం వాడక తప్పట్లేదండి. ఇది ఈ వీడియోలో అందుకని మీకు చూపిద్దాము. ఇది ఎప్పుడైనా సరే గోధుమ పిండి కలిపేటప్పుడు మీరు ఎక్కువసేపు మెద అయితే రొట్లు పొంగుతాయండి, మెత్తదనం వస్తాయండి. అంతేకాని దాన్ని నానబెట్టాము, దాంట్లో ఇది వేసాము, అంతగా పొరలు వచ్చింది, అది అవన్నీ వేస్ట్ అండి. మనం ఎంత ఇలా ఇలా కలుపుతాము అండి. పంజాబ్ వాళ్ళు చూడండి మీకు ఇలా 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 కలుపుతారండి. ఎందుకు కలుపుతారండి? రొట్టి పిండి బాగా వస్తుందండి, రొట్టి బాగా పొంగుతుంది, మెత్తదనం వస్తుందండి. ఇదిగోండి చూడండి, ఇందాకడికి ఇప్పటికి రొట్టి తేడా వచ్చింది చూసారా పిండి. ఈ విధంగా మీరు కూడా చేసుకోండి. చలికాలం అయితే మీరు రొట్టి తిన్నా ఏం చేయదండి. కనీసం ఇప్పుడు ఇంకొక ఇంపార్టెంట్ చెప్పాలనుకుంటున్నానండి. చలికాలం కదా అని మనం ఎక్కువ టీలు అయితే తాగుతామండి, కానీ చలికాలమే పొట్ట వేడి ఎక్కువ చేస్తుందండి. ఎందుకంటే చలికాలం రగ్గులు కప్పేసుకుంటాం, అన్నీ కప్పుకుంటాం, నీళ్లు తక్కువ తాగుతామండి, టీలు ఎక్కువ తాగుతాం. అందుకే చలికాలం ఎక్కువ చల్లటి పదార్థాలు తినాలండి. ఎండాకాలం ఎలాగ మనం మజ్జిగ అన్నం ఇవి ఎక్కువ తింటామండి. చలికాలం వచ్చేసరికి అందరూ ఏమనుకుంటారంటే అమ్మో చలిపెట్టేస్తుంది, ఒక కప్పు టీ తాగుదాం. ఈ హైదరాబాద్లో ఏదో ఫ్యాషన్ అయిపోయిందండి టీ అండి. అందరూ ప్రతి ఒక్కళ్ళు అసలు ఆడవాళ్ళు కూడా ఈ మధ్య రోడ్డు మీద నుంచి తాగుతున్నారండి. ఇదివరకు కొంచెం సిగ్గుపడేవాళ్ళు, ఇప్పుడు అది కూడా లేదండి. అందరూ రోడ్డు మీద నుంచి టీ తాగటం అంత శరీరానికి మంచిది కాదండి. కానీ తాగాలనుకున్న వాళ్ళు ఇంటికాడ చేసుకు తాగండి. మీకు టీల్లో కూడా ఏయో అంటే పాలు ప్యాకెట్ పాలే కల్తీ అన్నప్పుడు మరి టీలో కూడా కల్తీ ఉంది కదండి. శొంఠి చాయ్ చేసుకు తాగండి. నేను చాయ్ అయితే వద్దంటానండి, కానీ ఇక్కడ అంత మేమేమి అంత మహానుభావులం కాదండి. మా మాటలు మీరు విని మానేస్తారు చానండి. కానీ తాగాలనుకున్నప్పుడు ఇంటికాడ ఏంటంటే శొంఠి చాయ్ కానీ అల్లం చాయ్ కానీ అయితే ఈ చలికాలం కొంచెం ఇది పడుతుందండి, ఏంటంటారు వేడి పడుతుందండి. అంతగా మీరు బయటికి వెళ్ళి వచ్చారా ఈ చలికాలం, మీకు జలుబు కానీ దగ్గు కానీ ఏదన్నా వస్తుందని తెస్తే వెంటనే చెవుల కాడ గ్యాస్ ఓపెన్ చేసి దాని మీద ఒక పెనం పెట్టి ఇలా ఎచ్చబెట్టండి. చెవుల పక్కన పిల్లలైతే కాయండి, ఛాతీ కాయండి, కాళ్ళకి చేతులకి కొంచెం అంటే పిల్లలు ఓర్చుకో అంత వేడి పెడితే అండి అది వేడి దిగిపోతుందండి, జ్వరం అది రావండి, జలుబు అది రావు. మేమైతే అలా కాసుకుంటామండి. ఎక్కడైనా బయటికి వెళ్ళి వస్తే బాసాలు ఎక్కువ ఉంటే పెనం పెట్టి వేడి చేసి గుడ్డ పెట్టి సెవ్వుకి పక్కనండి ఇలా పెట్టుకుంటే అండి స్టీము మనకి అంతే గుడ్డతో కాసుకుంటే చిన్నపిల్లలు అయితే సూసుకాయండి, బాగా వేడైతే స్కిన్ దిగుతుందండి. సూసాలకు అంటే ఓర్చుకోగలిగినంత వేడి గుండ్లకి వెనకాల ఈపుకండి, ఎందుకంటే కప్పమై పట్టకుండా ఉంటాయండి. చేతులకి అరికాళ్ళకి చిన్నపిల్లలకైతే తప్పకుండా కాయండి. దీనివల్ల లాభం ఉంటుందని నేను రాసిస్తానండి. ఇదిగోండి దోశలు వేసి పెనం ఇనపదండి. మనం నాన్ స్టిక్ దోశలు కదండి, రొట్టెలు చేసుకునేదండి. దోశలు వేసుకునే పెనం అది వేరండి. దీని మీద దోశలు సుక్క రొట్టె వేసిన పెనం మీద దోశలు రావండి. ఎలా చేస్తున్నారో నాకు తెలియదు, అందరు చూపిస్తున్నారండి. సుక్క రొట్టె సారి చేసేమనుకోండి అంటుకుపోతుందండి, దోశ రాదండి. అందుకని మేము పొరటాలకి దోశ ఇదేంటి సుక్క రొట్టెలకి ఇదండి, దోశలకి ఇంకో తవా అండి. అన్నం అందరూ వండుకుంటున్నారు, ఎందుకు చూపించలేదండి. ఉన్న దాంట్లో డైటింగ్ చేయండి అంటున్నాను. ఉన్న దాంట్లో బియ్యం తక్కువ తినండి మంచిది కదా అంటున్నారు. వయసు వెళ్ళిపోతే మళ్ళీ రాదండి. ఇప్పుడు నాకు 63 ఇయర్స్ అండి, కంప్లీట్ అండి. ఇప్పుడు నేను మీకులా డ్యాన్స్ చేయాలన్నా మీకులా పరుగులెట్టగలనండి? లేదు కదండి. నాకు ఎంతో ఎన్నో మిస్ అయిపోయాను అనిపిస్తుంది, ఎన్నో పోగొట్టుకున్నాను అనిపిస్తుంది. అందుకే నాకులా కాకుండా మీరన్నా కొంచెం బాగుండు, ఇప్పటి నుంచి బట్టబుర్ర రాకుండా జుట్టు ఊడకుండా ఇలా ఎన్నో చేసుకు తినండి అని సరే నిజంగా చెప్తున్నానండి కసంగాని. దీని మీద ఉపాయంతోనే నాకు ఇప్పుడు ఒకసారి చూస్తుంటానండి సినిమా పాటలు, అయ్యో మనం అలాగప్పుడు మాకేంటి బోళ్ళు బంధాలండి, అత్తోరింట్లో ఇది ఉండకూడదు, అలా ఉండకూడదు, తినకూడదు, ఉండకూడదనండి. అందుకే మీరన్నా హ్యాపీగా బతుకుతారని ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టండి, అందరి బోర్లో తినేస్తానండి. ఇదిగో చూడండి కూరగాయలన్నీ ఈ విధంగా కూడా మన పొట్టలోకి ఇప్పుడు ఉన్నవాళ్ళు మనది ఎలాగ చూసి లెక్క చేయరండి. వాళ్ళు అనుకుంటారు మనం శుభ్రం చేయరంటారు, కానీ మనం శుభ్రం చేసినట్లు ఉన్నవాళ్ళు చేసుకోరండి. ఇదిగోండి మనం అందరం ఒకటండి. ఇదిగోండి చూడండి, నూనె తక్కువ వాడుకుంటా ఇలాగా చేసుకుంటా మన ఆరోగ్యం కాపాడుకుంటా ముందుకెళ్ళాలండి. నూనె వేసి తిన్నవాడు పెద్ద గొప్పవాడు కాదండి బాబు. నూనె ఎంత తేడా చేస్తుందో అండి. నువ్వుల నూనె వాడమంటున్నాను, రేటు ఎక్కువ అండి. కొంచెం కొంచెం వాడుకోండి, కొంచెం జరూరీ కాదండి. ఎంతంత నూనె పోసేసి చేస్తేనే ఇది అవుతుందనండి. ఇదిగోండి రొట్టె చూడండి ఈ విధంగా. మరో విధంగా ఆశించి ఏమీ చెప్పట్లేదండి. నేను ఖాళీగా ఉండలేక ఇది పెట్టుకున్నానండి యూట్యూబ్ ఛానల్. మీరు అందరూ ఆదరిస్తారనండి. ఏదో నలుగురితో మాట్లాడవచ్చు ఈ విధంగా అయినా. మీరు ఎవరైనా కామెంట్ పెట్టిన ఏదైనా పెట్టిన నేను చాలా సంతోషపడిపోతాను. ఆ రోజైతే ఇంకా ఎక్కువ చెప్పేస్తానండి. మీరు చూస్తున్నారేమో అసలు ఎంత హుషారుగా ఉంటానంటే అండి ఆ రోజు. ఇదిగోండి ఇలా కాల్చుకుంటే పిల్లలకు కూడా పెట్టచ్చు. మన పిల్లలకి ముందు మనం ఎలా ఉన్నా పిల్లలకి మెయిన్ ఇంకా అలవాటు చేయాలండి చిన్నప్పటి నుంచి. చూడండి అదిగోండి ఇవాళ మా మనవాడు లేడండి, అంత ప్రశాంతంగా చేస్తున్నాం. మీకు గుజరాత్ వాళ్ళు, పంజాబ్ వాళ్ళు అయితే సగం రొట్టె తింటారండి. సగం ఏంటంటే అన్నం ఒక రెండు రెండు గుప్పులు పెట్టుకుంటారు, ఒక గుప్పులండి. మనకులో ఎక్కువ పెట్టుకోరండి. ఏంటారు కాబూలి శనగలు, పెసలు ఇవన్నీ ఉడకబెట్టుకుని ఒక ఐటెం ఉంటుందండి వాళ్ళకి. ఆ తర్వాత రొట్టి ఆదివారం అప్పుడు ఎప్పుడన్నా ఊరుకోకండి అన్నం కొద్దిగా తింటారండి వాళ్ళు. ఇంకా మాంసం కూరలో కూడా రొట్టి చాలా బాగుంటుందండి. తగ్గించుకోండి, బయట ఐటెంలు తగ్గించుకుంటే మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకున్నట్టు అవుతుందండి. ఆ నూనెలు ఏమి నూనెలు చెప్పండి, వేసిన నూనె అసలు ఏమన్నా టేస్ట్ ఉంటుందండి? ఫుడ్ కలర్స్ వేస్తున్నారు అన్నిట్లో ఫుడ్ కలర్స్. సో ఈ మధ్య న్యూస్ చూస్తున్నారు కదండి, మనం అలా అయిపోయిందంటే మన పని.